తమ్ముడు
అన్న నమస్తే.
నమస్తే తమ్ముడు, బాగున్నా?
అన్న ఒక వార్త చూసినా అన్న, లైవ్ లో ఉన్నారన్న మీరు?
ఆ తమ్ముడు హలో
అన్న అన్న
చెప్తాముడు.
అన్న ఏం లేదు, ఆ, ఒక వార్త చూసినామన్న. పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని, మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారిని దూషించిన గాదరి కిషోర్ అని చెప్పి చెప్పు దెబ్బలని ఒక నిరసన చేసిరన్న.
తమ్ముడు
ప్రజాప్రతినిధులు ఆయన రెండు సార్లు ఎమ్మెల్యే అన్న, అట్లా చెప్పు తీసుకొని కొట్టడం కరెక్ట్ అన్న? అంటే ఉస్మానియాలో మీరు చదువుకున్నారు, మేము చదువుకోలేదు. కాకపోతే అట్లా కొట్టడం కరెక్ట్ అన్న?
సరే తమ్ముడు, ప్రజాప్రతినిధి అనే వ్యక్తి ప్రజాప్రతినిధి లాగా వ్యవహరిస్తే తప్పేం లేదు.
ఉమ్,
ప్రజాప్రతినిధి అనే వ్యక్తి ప్రజాప్రతినిధిని ఆయన మర్చిపోయి రెండు సార్లు చేసిన సరే ఆయన ఎట్ట గెలిచిండు అనేది ఈ సందర్భంగా పక్కన పెట్టి, శాసనసభ్యులుగా రెండు సార్లు నేను గెలిచినా నేను కొద్ది బాధ్యతతో హుందాగా వ్యవహరించాలనేటువంటి విధానంతో మాట్లాడితే మేము చెప్పులు తీసుకుని కొట్టము, హర్షిస్తాం.
ఉమ్, ఉమ్. అన్న అన్న
మేము కూడా గౌరవంగా మాట్లాడితే మేము కూడా గౌరవంగా విమర్శిస్తాం.
ఇప్పుడు చా చామల కిరణ్ కుమార్ రెడ్డి గౌరవంగా మాట్లాడుతున్నానా?
ఏమని?
అంటే నార్మల్ గా మీరు చూడండి, ఇప్పుడు మందుల సామేలన్న ఉండు, సరే మందుల సామేలన్నా ఏం చేస్తుండు తుంగతుర్తిలో అందరికీ తెలుసు.
ఏం చేస్తుండు? మంచిగా చేస్తుండుగా.
సరే మంచి చేస్తుండు కదన్నా. ఇప్పుడు ఆయన కూడా ఏమంటుండంటే నాకు తెలియకుండా చామల కుమార్ చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యవహారం చేస్తుండు ప్రతి ఊర్లల్లా ఆయనకున్న కాన్సెప్ట్, ముఖ్యంగా శాలిగౌరవ మండలంలో ఒక దళిత ఎమ్మెల్యే అని తేడా లేకుండా కూడా రెడ్డి అహంకారం చామల కిరణ్ కుమార్ రెడ్డి చూపిస్తున్నా నేనంటున్నానా?
తమ్ముడు ఒక విషయం చెప్తా విను తమ్ముడు, తమ్ముడు ఒక నిమిషం చెప్తా విను తమ్ముడు, నేను చెప్పేది విను తమ్ముడు. ఈ సబ్జెక్ట్ లో గాదరి కిషోర్ కుమార్ అనే వ్యక్తి ప్రజాప్రతినిధులను అవమానంగా మాట్లాడడం ఒక సబ్జెక్టు.
ఉమ్, ఉమ్.
రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు ఆయన నువ్వు చెప్పే సబ్జెక్ట్ లోపల ఆయన ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారు అనేది అది within part within the party లోపల జరిగేటువంటి వ్యవహారం, అది వాళ్ళు చూస్తారు, వాళ్ళు మాట్లాడతారు.
పార్టీ పార్టీ అట్లా కదా నా పార్టీ ఏంది ప్రజలు ఏందన్నా?
నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే గాదరి కిషోర్ కుమార్ అనే వ్యక్తి గతంలో కూడా ముఖ్యమంత్రిని వాడు వీడని మాట్లాడము, మొన్న కూడా వాడు వీడని మాట్లాడము, తర్వాత వెంకారెడ్డి గారిని కొజ్జా అని మాట్లాడము, తర్వాత బల్మూరు వెంకట్ గారిని విమర్శించడము, లేకపోతే అంత దూరం ఎంత ఏదో వీడియోలో మాట్లాడుతూ లాస్ట్ టైం గతంలో మన జగ్గారెడ్డి గారిని ఆ బలిచే మేకపోతులాగా ఇట్లాంటి భాష, ఈ బాడీ లాంగ్వేజ్ గురించి తర్వాత వీటి గురించి మాట్లాడడం అనేటువంటిది చాలా చాలా దారుణమైనటువంటి భాషను ఆయన వాడుతున్నాడు.
ప్రజలు ప్రజాస్వామ్యంలో గెలిపించినప్పుడు ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అంటే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతలేడా అన్న? ఉమ్. కాకపోతే నేనేమంటే చెప్పరన్నా?
నేనేమంటున్నంటే నువ్వు విమర్శ చెయ్యి, నువ్వు విమర్శ చెయ్యి, ఆ విమర్శ అనేటువంటిది సభ్య సమాజం అనేటువంటిది అంగీకరించే విధంగా ఉండాలి, ఆమోదయోగ్యంగా ఉండాలి, అంతే తప్ప వంద శాతం చెప్పులు తీసుకొని కొడతాము, ఇల్లు ముట్టడిస్తాము పద్ధతి మార్చుకోకపోతే.
అన్నా నేను నేనేమంటా చెప్పనన్నా? అన్నా ఉస్మానియా ఉస్మానియాలో చదివిన బిడ్డ అన్న చెప్పు తీసుకొని కొట్టడం అన్నా అన్నా నేను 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 ఉమ్. అంటే పాత కక్షనా? అంటే పస్తాలలో పస్తాలలో మీ మీద ఉమ్,
గౌరవంగా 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 నువ్వు విమర్శ చెయ్యి. విమర్శ చేస్తానికి వంద మార్గాలు ఉన్నాయి. ఎస్, నువ్వు అవినీతి చేసినావు, అక్రమాలు చేసినావు అంటే నువ్వు మాట్లాడు, కానీ వాడు వీడు అరే తురే అని మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు వా- అన్నా ఓ- ఓ- ఓటుకు ఓటుకు నోటు అంటే ఓటుకు నోటు దొంగ సీఎం అయినప్పుడు తుంగతుర్తి ప్రజలు ఆలోచిస్తారన్న, దళిత బంధు పడ్డదా లేకపోతే ఆ లేకపోతే రైతు బంధు సారీ రైతు బంధు పడ్డదా?
అది అంత అంత నెసిటీగా నువ్వు యువతలు కూడా అదే విధంగా స్పందిస్తారు, మాట్లాడతారు.
తుంగతుర్తి ప్రజల్ని, అదే మీ గ్రామంలో ఉన్న తుంగతుర్తి ప్రజలకి నేనే వస్తున్నానా, నేను నేను మైకి పెడతా, ఎక్కడన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలా దళిత సోదరులకి ఇక్కడ న్యాయం జరిగిందా? ఇంకోటి అన్నా, ఉమ్.
తమ్ముడు నువ్వు మైక్ పెట్టు, నువ్వు తీసుకో, నాకేం అభ్యంతరం లేదు.
కానీ నేనేమంటున్నా చెప్పరా అన్నా, మీ ఊర్లో మీ ఊర్లో మీ ఊర్లో స్టాచ్యూలు అన్నా, మహనీయుల మహనీయుల విగ్రహాలు పెట్టినప్పుడు గాదరి కిషోర్ అన్న మీకు హెల్ప్ చేయలేదా?
నువ్వు దళిత బంధు గురించి మాట్లాడతాను ఫోన్ చేసినావా? దాని మీద ఏ తమ్మి తమ్ముడు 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 శంకు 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 ఎవరికి ఏమి ఏం హెల్ప్ చేసిండు?
మీకు మీరు పిలిపియలేదా ముఖ్య అతిథిగా?
ఎవరు ముఖ్య అతిథిగా ఆయన ఎంత మే గవర్నర్ వస్తుండు, స్థానిక ఎమ్మెల్యే కాబట్టి దళిత ఎమ్మెల్యే కాబట్టి పిలిచినాము.
ఉమ్, ఉమ్.
దానికి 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 తప్పే ఉంది.
నేను నేను అన్నా నేను ఒక విషయం చెప్పనా, చెప్పు తీసుకోవడం చెప్పు తీ అన్నా రెండు అన్నా ఆ, ఉమ్,
నువ్వు తమ్మి శంకు ఇవన్నీ నాకు ఎరికే తమ్మి శంకు శంకు ఇవన్నీ నాకు ఎరికే. నేనేమంటున్నానంటే ఒక దళిత బహుజన వర్గాల కోసం కొట్లాడినటువంటి మహనీయుల్ని విగ్రహాలు పెడుతున్నప్పుడు ఒక స్థానికంగా శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తిని పిలవడం అనేటువంటిది అది నాకు గౌరవం, ఆయనకు గౌరవం అవుతా.
ఉమ్,
దీంట్లోపల లొసుకులు బిసుకులు వెతకాల్సిన పని లేదు. Point number one.
ఆ.
Point number two ఏంటంటే అది రాజకీయాలకు అతీతంగా చేసినటువంటి ప్రోగ్రామ్. నువ్వు అబ్జర్వ్ చేసుకో, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, ఈవెన్ బీజేపీలు దత్తాత్రేయ గారు ఉంటారు, బీజేపీ లోకల్ కార్య అది రాజకీయ.
సో ఓకే అన్న, మళ్ళా టాపిక్ అన్న టాపిక్ డైవర్ట్ అవుతట్టుంది.
నేను నేను అదే చెప్తున్నా, నువ్వు టాపిక్ దేనికోసం ఫోన్ చేసినావో అది మాట్లాడు.
ఇంకోటి, ఇప్పుడు వైన్స్ వాళ్ళని బెదిరించి అన్న, వైన్స్ వాళ్ళని పిలిపించి అట్లా కదా, నేను నేను కూడా అడుగుతానా, నేను కూడా బీసీ విద్యార్థి సంఘంలో అనేక సార్లు అక్రమ కేసులు పెట్టుకున్నప్పుడు మీరు కూడా నాకు సపోర్ట్ చేసిర్రు. గతంలో చిరుమర్తి లింగయ్య నా మీద అక్రమ కేసులు పెట్టినప్పుడు మీరు సపోర్ట్ చేసిర్రు. ఒక వైన్స్ వాళ్ళని బెదిరిస్తున్నప్పుడు ఐ మీడియాలో నా ఛానల్ నేను అప్లోడ్ చేస్తే ఆ తీన్మార్ మల్లన్న మీద కేసు పెట్టకుండా నా మీద కూడా కేసు పెట్టిరన్న. అలాంటప్పుడు ఒక మరి బహుజన బిడ్డ మీకు గుర్తు రాలేదన్నా? ఇప్పుడు ఉం, ఇప్పుడు మందల స్వామి నా మీద కేసు పెట్టిండు మేడిపల్లి పిఎస్ లా.
ఎవరికి నాకు అర్థం కాలే, నాకు తెలియదు ఆ సంగతి.
ఆ, అంటే
నాకు నాకు హండ్రెడ్ పర్సెంట్ నీకు ఒక విషయం చెప్తున్నా విను తమ్ముడు.
ఉమ్,
నువ్వు ఫోన్ చేసినావు, సరే తమ్ముడు అని ఫోన్ ఎత్తినా, నువ్వు ఎక్కడున్నావో ఏం సంగతో తెలియదు.
ఉమ్, అవును
తర్వాత నువ్వు రకరకాల అంశాలు ఇను ఇను తమ్ముడు ఇను తమ్ముడు రకరకాల అంశాలు మాట్లాడుతున్నావు.
అన్న, నేను ఆఫీస్లో ఉన్నాను. ఉమ్, ఉమ్.
నువ్వు దళిత బంద్ అంటున్నావు, ఇంకో బంద్ అంటున్నావు, ఎమ్మెల్యే గారు విను ఇంత ఇంతమి ఇంతమి ఎమ్మెల్యే గారు కేసు అంటున్నావు.
దళిత బంధు కాదు, రైతు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత ఇవన్నీ కొన్ని విషయాలు నా నోటీసులో, నీ మీద కేసు అయిందా ఏందని నాకు తెలియదు. అప్పుడప్పుడు నువ్వు సోషల్ మీడియాలో ఏం పెడతావు ఇంకా చూస్తా, దాని మీద ఏదైనా అవకాశం ఉంటే అరే తమ్ముడు ఇట్లా అయిందా అనుకుంటే తప్ప నీకు నీకు జరిగేటువంటి ప్రతి విషయాలు
ఓకే సరే, నేనేమంటున్నా చెప్పరన్నా, ఒక దళిత ఒక దళిత ఎమ్మెల్యే ఉస్మానియా యూనివర్సిటీలో అనేక కేసులు పెట్టుకొని ఎమ్మెల్యే రెండు సార్లు అయినాక నువ్వు చెప్పు తీసుకొని కొడితే మాదిగ సోదరులకి నువ్వు ఏం సమాధానం చెప్తావన్నా? తప్పు కదన్నా, చెప్పు తీసుకొని నువ్వు కూడా చదువుకున్నావు కన్నా, నువ్వు కూడా చదువుకున్నావు కన్నా, చెప్పు తీసుకొని కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్నా?
ఒక మాదిగ మంత్రిని పట్టుకొని మాదిగ మంత్రిని పట్టుకొని మాదిగ మంత్రి చెప్పు తీసుకుని ఎంత మీ మాదిగ మంత్రిని పట్టుకొని సొల్లు లక్ష్మణు వాడు వీడని మాట్లాడితే ఎవడు తమ్మి?
ఆ?
వినాలా?
ఇప్పుడు మరి నేను నేను కూడా ఒకటే ఒకటే విషయం అడుగుతున్నానా?
వినాలా తమ్మి? ఇప్పుడు ఆయన ఆయన రెండు సార్లు శాసనసభ్యుడు, ఓకే నువ్వు ఓకే, ఆయన మంత్రి అయిండు సరే, మంత్రులు గింత్రులు పక్కన పెడు తమ్ముడు.
ఆ, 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 ఆ,
ప్రజా జీవితంలో ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు నువ్వు ఒక శాసనసభ్యునిగా చేసినావు, నీకు వ్యవహారాలు తెలుసు, నీకు మాట్లాడే విధానం తెలుసు.
ఉమ్, అవును.
ఆ నువ్వు నువ్వు వాడు వీడని మాట్లాడేటువంటి పద్ధతి నీకెంతవరకు శ్రేయస్కరం, నీకెంతవరకు కరెక్టు?
ఉమ్. అవునన్నా, దాన్ని విమర్శించే పద్ధతి ఉంటది కానీ చెప్పులు తీసుకొని అన్నా విమర్శించే పద్ధతి ఉంటదన్నా.
ఎస్, నేనేమంటున్నా అంటే వాడు వీడు, ఇగో విను తమ్ముడు, వాడు వీడు అనేదాకా ఎవరు పోకూడదు, వాడు వీడు దాకా ఎవరు పోకూడదు.
ఇద్దరు ఉస్మానియాలో చదువుకున్నారు అన్నా, ఇద్దరు అన్నా. గతంలో మీరు బిఎల్ఎఫ్ లో పోటీ చేసిర్రు, మీకు మంచి పేరుంది కాన్స్టిట్యున్సీలా.
దానికి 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 వందకు వందకు తమ్ముడు నేను మాట్లాడేటప్పుడు నువ్వు నువ్వు మాట్లాడి ఇదంతా ఆర్గ్యుమెంట్, వేస్ట్ ఆర్గ్యుమెంట్. కానీ
ఆర్గ్యుమెంట్ కాదన్న, చెప్పు తీసుకొని కొట్టడం ఎంతవరకు సమంజసం?
వంద శాతం అది సమంజసము.
ఎట్లా అన్నా? ఎట్లా నీ వెనక ఏ ఏ ఏ రెడ్డి మంత్రి ఏ ఏ ఏ రెడ్డి మంత్రి నీకు హెల్ప్ చేస్తుండన్నా?
మా వర్గాలకు చెందినటువంటి మా మాదిగ ప్రజాప్రతినిధులకు సంబంధించి మా సొల్లు ఏ రెడ్డి ఎంత మీ ఎవరు ఎందుకు హెల్ప్ చేయాలి తమ్మి?
ఆ, ఆ, చెప్పు తీసుకొని కొట్టడము అన్నా.
నేను ఒకటి చెప్తున్నా, నువ్వు ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు నీ నీ పద్ధతిలో నువ్వు నువ్వు మాట్లాడు.
రేపు రేపు నీ గురించి కూడా నిన్ను ఇట్లనే అంటే నేను బరాబర్ గిట్లనే ప్రశ్నిస్తాను నేను. ఎందుకు చెప్పనా
నీకు ఇప్పుడు నీకేదన్నా ఇది జరిగినా మేము ప్రశ్నించే గొంతులను మేము కాపాడుకుంటాం. రెండో విషయం ఏంటంటే మేము అండగా ఉంటాం, మీరు మాకు ఉండాలి, మేము మీకు ఉండాలి.
అన్నా? అన్నా
అల్టిమేట్ గా ఈ సమాజానికి మంచి జరగాలి. కానీ ఇక్కడ నేను ఏమంటున్నా అంటే నేను నేనేమంటున్నా అంటే గత నేను ఒక విషయం చెప్తున్నా తమ్ముడు, నేను ఒక విషయం చెప్తున్నా, ఎదుటి వాళ్ళు మాట్లాడే విధానం అనేటువంటి సరిగ్గా ఉంటే ఇవతల వాళ్ళది కూడా సరిగ్గా ఉంటుంది తమ్ముడు.
కానీ నేనేమంటున్నా అంటే అన్న నాకు బాధ అనిపించింది. ఎందుకు బాధ అనిపించింది చెప్పనా అన్నా? అన్నా రెడ్డి సామాజిక వర్గం ఏం చేస్తదంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ పెడుతుంది గెట్టుకాడ.
తమ్ముడు నాకు రెడ్డి సామాజిక వర్గం గురించి, సామాజిక న్యాయ సూత్రాల గురించి దయచేసి ఏం ఉపన్యాసాలు అవసరం లేదు.
నువ్వు వెంకటరెడ్డి గురించి మాట్లాడుతున్నావు అన్న, వెంకటరెడ్డి ఏం చేస్తారో అందరికి తెలుసానా?
ఎవరికి
ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి మాట్లాడుతున్నా అంటే మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చేస్తుండు? వాటర్ నీళ్ళు అంటుండు, నీళ్ళు వాటర్ అంటుండు. మరి ఆయనకే సోయలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రశ్నిస్తారన్నా.
ప్రశ్నించమని తమ్ముడు, వాడు వీడు అనాల్సిన పని లేదు అంటున్నా.
ఆ
ఓకేనా?
ఇప్పుడు ఈయన పిర్రలు ఈయన పిర్రలు బలగొడతా అని రేవంత్ రెడ్డి అన్నప్పుడు మీరెందుకు ప్రశ్నించలే అన్న మరి?
రైటా తమ్ముడు? తమ్ముడు
ఆయన ఆయన ఇప్పుడు సీఎం అడ్డగోలుగా మాట్లా ఓ ఓటుకు నోటు దొంగ అడ్డగోలుగా మాట్లాడుతున్నప్పుడు మీరెందుకు ప్రశ్నిస్తలే మరి?
ఎవరు ఎవరు ఓటుకు నోటు దొంగ?
రేవంత్ రెడ్డి కాదా? చంద్రబాబు
ఓటుకు నోటు దొంగ అంటే మరి ఏడు మరి ఆయన ఇప్పుడు?
ఇక దొంగ దొంగదారుల సీట్ ఎక్కినప్పుడు ఇప్పుడు ఉస్మానియాలో చదువుకోకపోయినా కూడా ఉస్మానియా యూనివర్సిటీ అని చెప్పి అనేక జేఏసీలు పెట్టుకొని భాగవతం నడుపుకుంటుంటా ఆడ ఈ కాల ఇక్కడ ఆ కాల ఇక్కడ వసూలు చేస్తలేరా?
తమ్మి తమ్మి నేనేమంటున్నా అంటే నువ్వు ఏ ఎవరు తమ్మి గాదానికి నేనేట బాధ్యత తమ్మి?
వందల మందరు.
ఎవడో జేసీలు పెట్టుకుంటే ఎవడో అసలు నేను నేనేం సమాధానం చెప్తా తమ్మి?
నేనన్నట్లేనా? నీ- నీ- మీ గురించి మాట్లాడతలేనా నేను
తమ్మి నీకు ఎనిమిది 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 నిమిషాల ముప్పై మూడు సెకండ్ల వరకు నేను అవకాశం సమయం ఇచ్చిన తమ్ముడు.
అన్న?
నువ్వు సబ్జెక్ట్ ఏదైనా మాట్లాడితే మాట్లాడు, ఎందుకంటే వేరే ఎవడో చేసే పనులు ఎవడో చేసే పనులు నా గురించి మాట్లాడితే నీతో నేను డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు తమ్ముడు.
సబ్జెక్ట్ ఒకటే అన్న. ఎట్ లాస్ట్ ఎట్ లాస్ట్ ఒక ఒక్క సమాధానం చెప్తారనా అన్న? ఒక్క సమా అన్న ఒక్క సమాధానం చెప్తారనా అన్న?
నీ మీద ఉన్నటువంటి చెప్పు వింతమ్మి, వ్యవస్థలో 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 చాలా జరుగుతుంటాయి అని నేను సమాధానం చెప్పండి, నేను చెప్తా తమ్మి.
ఒక్క సమాధానం చెప్తారనా అన్న? తుంగతుర్తి నియోజకవర్గం తుంగతుర్తి నియోజకవర్గంలో వాస్తవం చెప్తున్నా, ఒక దళిత బిడ్డ రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. మీకోసం కూడా నేను కష్టపడ్డా, మీకోసం కూడా మీరు కూడా ఎమ్మెల్యే కావాలని నేను కూడా పోరాడినా. కాకపోతే నేనేమంటున్నా అంటే ఒక దళిత సామాజిక వర్గం, దళిత బిడ్డలు, బహుజనులు అందరూ ఒకటన్నప్పుడు గా చెప్పు తీసుకొని కొట్టడము ఎంతవరకు సమంజసం? మీరే ప్రజలకు చెప్పండి అన్న.
తమ్ముడు మంచిగా రికార్డ్ చేసుకో, మంచిగా నీకు దమ్ముంటే నువ్వు అనౌన్స్ చే దాంట్లో టెలికాస్ట్ చేసుకో.
అన్న ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా, నేనేం ఆర్గ్యుమెంట్ చేయట్లే అన్నా.
నేను చెప్పు తీసుకొని కొడితే నీకు అంత నొప్పి అవుతుంటే ఆయన కత్తులతో గొడ్డలతో నరికిచ్చిండు, దానికేం చేయాలి?
కత్తులతోటి గొడ్డలతోటి గాదరి కిషోర్ అన్న నరికి.
దానికేం చేయాలి? నేను చెప్పు తీసుకొని కొడితేనే ఆయనకు డైరెక్ట్ దెబ్బే తగలలే, ఇంకా నన్ను కత్తులతోటి గొడ్డలతో నరికిపించిండు, మరి దానికేం సమాధానం చెప్తావు?
ఉమ్, ఉమ్. నేను ఒకటి చెప్పనా, గాదరి కిషోర్ మీద యుద్ధం అని నువ్వు ప్రకటించినావు.
నన్నే కాదు, నన్నే కాదు, నన్నే కాదు, ముదిరాజు వెలుగు అంజయ్య అనేటువంటి వ్యక్తిని భూముల కోసం భూముల తమ్మి
గాదరి కిషోర్ గాదరి కిషోర్ కుమార్ మీద యుద్ధం అని నువ్వు ప్రకటించినావు. కట్టప్ప బాహుబలి రేంజ్ లో పోస్టర్లు రిలీజ్ చేసినావు. మరి నువ్వు అయాల ఉద్యమం ఎందుకు చేయలే? నాలాంటి వాళ్ళని ఎందుకు ఉసుగొలిపినావు? నువ్వు అయాల ఉద్యమం ఎందుకు చేయలే?
ఎప్పుడు ఎప్పుడు
గాదరి కిషోర్ నా మీద కత్తులతోటి యుద్ధంతో అని ఒక పోస్టర్ రిలీజ్ చేసినావు, నా దగ్గర ఉంది. నువ్వు అయాల ఎందుకు గాదరి కిషోర్ కుమార్ మీద నువ్వు యుద్ధం ఎందుకు చేయలేకపోయినావు?
యుద్ధం అంటే కత్తులు పట్టుకొని ఉరుకొచ్చేస్తారా?
నువ్వు యుద్ధాన్ని ప్రకటించినావు కదా, బాహుబలి రేంజ్ లో నువ్వు పోస్టర్ రిలీజ్ చేసినావు కదా, ఏడ చేసినావనా?
చేసిన కార్యక్రమం చేయలేదా? ప్రోగ్రాం చేయలేదా? నిరసన కార్యక్రమం చేయలేదా? నా ఇంటి చుట్టూ తమ్మి తమ్మి నువ్వు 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 సగం సగం తెలుసుకొని మాట్లాడకు.
నిరసన కాదన్నా నేను అడిగేది,
నా ఇంటి చుట్టూ పోలీ నా వీడియోలు పంపిస్తే నువ్వు టెలికాస్ట్ చేయి తమ్మి, ఇవన్నీ బంద్ చేయకు.
సగమేం కాదు పూర్తిగా తెలుసు.
నేను చెప్పేది నువ్వు ఆడ పోలీస్ అనేటువంటి వాళ్ళను నా ఇంటి ముందు పెట్టి నన్ను ఇంటి నుంచి బయటికి వెళ్ళకపోతే కనీసం వంద నూట యాభై మంది ప్రోగ్రాం ఎక్కడ జరుగుతుంది కన్ఫ్యూజన్ లో ఉంటే నేను సోషల్ మీడియా ద్వారా ప్రోగ్రాం వేదిక నా ఇంటి ముందర నన్ను బయటికి వెళ్ళనిస్తలేదంటే వంద నూట యాభై మంది విను తమ్మి, విను తమ్మి, నీకు తెలియకపోతే తెలియకపోతే విను తమ్మి.
ఉమ్, ఉమ్. ఏ రోజు అన్నా, ఏ రోజు అన్నా బిఎల్ఎఫ్ పోటీ చేసిన కాంచి గాదరి కిషోర్ అన్న కోసం నువ్వు కాంప్రమైజ్ కి ఎవరితో ఫోన్ మాట్లాడలేదా?
తమ్మి నీ
మీరు ఇద్దరు ఫోన్ మాట్లాడుకోలేదా?
తమ్ముడు తెలిసుంటే మాట్లాడు తమ్మి, తెలిసుంటే మాట్లాడు, తెలియకపోతే ఇలా ఈ రకమైనటువంటి
అన్నా అన్నా ప్రజలు గుర్తించాలన్నా. ఇగో ఇవాళ నేను ఒకటి చెప్పనా, నాకు నాకు నువ్వు నువ్వు అన్న నువ్వు నిరసన అన్న నువ్వు నిరసన చేయి, ఓయి ముందలా నువ్వు నిరసన చేయి, నేను నేను మద్దతు ఇస్తా.
తమ్మి నువ్వు నిరూపించు తమ్మి, నిరూపించు తమ్ముడు.
తప్పుంటే చెప్పులు తీసుకొని కొట్టడము ఎంతవరకు ప్రజాస్వామ్యంలా
తమ్మి తమ్మి కాంప్రమైజ్ గురించి ఎవరితో మాట్లాడు నిరూపించు, లేకపోతే నేను నా సంగతి తెలియదు నీకు చెప్తున్నా.
అన్నా? అన్నా
కాంప్రమైజ్ ఎవరితో మాట్లాడినావు నువ్వు? లైవ్ టెలికాస్ట్ అన్నావుగా, చెప్పు ఎవరితో మాట్లాడినావు చెప్పు.
నేనేమంటున్నా అంటే మరి అయాల యుద్ధం అన్నావు, అయాల యుద్ధం అన్నావు అన్నా, అయాల యుద్ధం అన్నావు, ఏమైంది యుద్ధం?
అదే మాట మాట్లాడతాం మేము, మర్యాద ఇస్తున్న కొద్దీ. ఎవరితో మాట్లాడినా తమ్మి, ఎవరితో మాట్లాడినా చెప్పు. కాంప్రమైజ్ ఎవరితో మాట్లాడినా చెప్పు.
రేపు రేపు తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలా
ఇదే గాదరి కిషోర్ అంటే వాడు మాట్లాడితేనే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పిన.
ఆ?
ఏం తమ్మి, ఏం ఏది ఏది వస్తే అది మాట్లాడేనా?
ఏందన్నా ఏదొస్తుంది కాదన్నా, ప్రజాస్వామ్యంలా చెప్పులు తీసుకొని కొట్టుడు ఏడుందన్నా?
ఆ ఈ ప్రజాస్వామ్యం కాదు తమ్మి, నువ్వు చెప్పు. కాంప్రమైజ్ మాట్లాడినా నువ్వు అంటున్నావు కదా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు తమ్మి.
ఇవాళ బీసీ రిజర్వేషన్ కోసం అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి కావాలని కొట్టు.
నువ్వు నువ్వు గాదరి కిషోర్ దగ్గర నీ కాంప్రమైజ్ మాట్లాడినా నువ్వు అంటున్నావు కదా, చెప్పు, అదేందో చెప్పు.
హండ్రెడ్ పర్సెంట్ అది, హండ్రెడ్ పర్సెంట్ అది అన్నా.
చెప్పు తమ్మి, ఏదో మాట్లాడినా చెప్పు తమ్మి.
ముసుగుల గుద్దులాటలు వద్దన్నా, క్లియర్ ఒకటే విషయం మాట్లాడుతున్నా నేను.
ఈ హండ్రెడ్ పర్సెంట్ ఈ సగం సగం మాట్లాడకు తమ్మి, చెప్పు.
నేను బీఆర్ఎస్ కార్యకర్తగా మాట్లాడతలే, లేదా వేరే విషయంలో నేను మాట్లాడతలే.
నువ్వు ఎవ్వరివైనా నాకు బాధ లేదు. ఫోన్ చేసినోడు శంకర్ అంటాడు నా తమ్ముడు, నేను నేను నా తమ్ముని క్వశ్చన్ చేస్తున్నా.
హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ చేయాలి.
నువ్వు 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 నిరూపించిన తర్వాత నాకు మాట్లాడు.
రే నేను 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 చెప్తున్నా కదా.
నువ్వు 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 నా దృష్టిలో నువ్వు నాకు మీడియా కాదు, ఎవని కాదు, కాంగ్రెస్ కాదు, నువ్వు టీఆర్ఎస్ కాదు, నాకు మీడియా కూడా కాదు. నువ్వు నాకు శంకు అంటాడు నా తమ్ముడు, నా తమ్ముడు నన్ను క్వశ్చన్ చేసిండు, నువ్వు నిరూపించాలి, నేను నేను అంటున్నా.
అవును, మరి మందుల సామేలు కేసు పెట్టినట్టు మీ కూడా ఉంది కదన్నా.
ఇవన్నీ కాదు తమ్మి, నువ్వేమన్నావు?
ఆ, ఆ.
కాంప్రమైజ్ మాట్లాడినాను. గది మాట్లాడిన తర్వాత అది నిరూపించిన తర్వాత నువ్వు నాకు ఫోన్ చేయి, ఇక పెట్టే ఇక సాలిగా ఫోన్.
నేను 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 కూడా అదే అంటున్నానా, మాట్లాడతా, దాని గురించి కూడా మాట్లాడతా.
ఇక దాని గురించి దీని గురించి కాదు, అతి చేయకు తమ్మి.
ఒకటే విషయం అన్నా, నేను ఏమంటున్నా అంటే అన్నా, ఒక ప్రజాస్వామ్యంలో గెలిచిన రెండు సార్ల ప్రజలచే ఎన్- ఎన్- ఎన్ని
నువ్వు ఫస్ట్ ఒక ఆరోపణ చేసినావు కాంప్రమైజ్ అని, కాంప్రమైజ్ గురించి మాట్లాడతమ్మి.